నేరుగా ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలియాతో ఎలా మాట్లాడుతున్నాడో తెలుసా? ఏలియా, నువ్వు ఆప అహాబు దగ్గరికి పోయి, ఇదిగో మూడున్నర సంవత్సరాలు వర్షం కురవదు, కనీసం మంచు కూడా పడదు, నువ్వు వెళ్ళి ఆహాబుతో చెప్పమంటే అహాబు విని వెళ్ళి చెప్పాడా లేదా? చెప్పాడు. విన్నాడు. వినినటువంటి సంగతులను తూచా తప్పకుండా తీసుకుని వెళ్ళి ఆహాబుకు వినిపించాడు. అహాబు ఎంత దారుణమైనటువంటి వ్యక్తో, ఎంత కర్కశమైనటువంటి వ్యక్తో మీకు చెప్పొచ్చాను నేను ముందు మీకు చెప్పాను. అలాంటి వ్యక్తి దగ్గరికి ఈ ఏలియా వెళ్ళి ఏదైతే దేవుడు బోధించాడో, ఏదైతే దేవుడు చెప్పమన్నాడో ఆ విషయాన్ని పట్టుకుని వెళ్ళి చెప్పాడు. చెప్పిన తర్వాత దేవుడు ఏలియాతో అన్నాడు, నీ పని అయిపోయింది, నువ్వు ఇక్కడ ఉండకు, నీవు అక్కడ జలపాతం ఒకటి పారుతూ ఉంటది, అక్కడ ఉండు, ఆ నీళ్లు తాగు, నేను ఉదయము సాయంకాలం నేను నీకు ఆహారాన్ని పంపిస్తాను, అక్కడ ఉండి నువ్వు కొన్నాళ్ళు సేద తీరు అంటే అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నాడు, నీవు ఇక్కడ ఉండకు, నువ్వు సారెపతు అనేటువంటి స్త్రీ దగ్గరకు పో, ఆవిడ నిన్ను పోషిస్తుంది అని అన్నాడు. అక్కడికి వెళ్ళిపోయాడు. ఇదంతా అయిపోయిన తర్వాత మరలా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు మళ్ళా ఆహాబు దగ్గరికి పో, నీ మళ్ళా ఆహాబు దగ్గరికి పోయి ఇలా చెప్పు, వర్షం కురుస్తుంది, వర్షం కురుస్తుంది అని. ఏ విధంగా ఆ యొక్క ఏలియా దేవుని మాట వినగలిగాడో తెలుసా? దేవుని మాట వినాలి అనన్నా, దేవుని యొక్క మాటను నీవు చూడాలి అనన్నా నీకు దేవునితో సంబంధం ఉండాలి. దేవునితో సంబంధము లేకుండా, దేవునితో సహవాసము లేకుండా దేవుడు నీతో మాట్లాడలేడు. దేవుడు చూపించేటువంటివి నీవు చూడలేవు. దేవునితో సంబంధం కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. ఏలియా ఎప్పుడూ కూడా దేవునితో సంబంధము కలిగినటువంటి వ్యక్తిగానే ఉన్నాడు. ఆ యొక్క సంబంధము అనేటువంటిది ఎప్పుడూ కూడా ఆ సంబంధము నుండి ఏలియా బయటకు వెళ్ళలేదు. అందుకనే దేవునితో సంబంధం ఉంది కాబట్టి, దేవునితో సహవాసం ఉంది కాబట్టి, దేవునితో ఎక్కువ సమయాన్ని ఆయన గడిపాడు కాబట్టి దేవుడు చూపించేటువంటి దాన్ని ఆయన చూడగలిగాడు, దేవుడు చెప్పేటువంటి దాన్ని ఆయన వినగలిగాడు. దేవుడు మనతో మాట్లాడతాడా? దేవుడు నేరుగా మనతో మాట్లాడతాడా? మన యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉండాలో తెలుసా? ఏలియా ఏ విధంగా అయితే చూశాడో ఆ విధంగా మనము చూడగలిగేటువంటి ఆ యొక్క స్థాయిలోనికి వెళ్ళాలి, ఆ యొక్క స్థితిలోనికి వెళ్ళగలగాలి.